పోలీస్ అమరవీరుల త్యాగాలు వెలకట్టలేనివని రుద్రంగి ఎస్ఐ బి శ్రీనివాస్ అన్నారు. పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాల్లో భాగంగా రుద్రంగి మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా నుంచి ఇందిరా చౌక్ వరకు విద్యార్థులతో సైకిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ శాంతి భద్రతల పరిరక్షణ కోసం విధి నిర్వహణలో అసువులు బాసిన పోలీస్ అమరవీరుల త్యాగాలు వెలకట్టలేనివని, వారి త్యాగం సమాజం ఎప్పటికీ మరవరాదని అన్నారు. ఈ కార్యక్రమంలో హెడ్ కానిస్టేబుల్ ప్రభాకర్తో పాటు పోలీస్ సిబ్బంది, విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
పోలీసుల అమరవీరుల వారోత్సవాల భాగంగా రుద్రంగి గ్రామంలో సైకిల్ సైకిల్ ర్యాలీ చేయడం జరిగింది. దీనిలో ముఖ్యం ఏంటంటే పోలీసులు చేసిన త్యాగాలు గుర్తించడానికి, అందరికి తెలియడానికి రుద్రంగి గ్రామంలో సైకిల్ వార సైకిల్ ర్యాలీ చేసి రుద్రంగిలో అందరికి తెలియజేయడానికి పోలీసు వారోత్సవాల భాగంగా ఇవాళ చేయడం జరిగింది. పోలీసులు చేసిన సేవలు అందరికీ తెలియాలి ప్రజలకని ఈ అక్టోబర్ ఇరవై ఒకటి రోజు పోలీసుల అమరవీరుల దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది.